అంటే వాళ్ళు సావన్న ఎక్కడికి పోవాలి ఎంతో బ్రహ్మాండంగా జరిగేటువంటి కాడ చివరికి బడి పిల్లలకు బ్రేక్ఫాస్ట్ పెట్టినాం మేము ఎన్నో మంది లక్షలాది మంది పిల్లల పాపం ఉన్నారు బ్రేక్ఫాస్ట్ పెట్టమని చెప్పినాం దాని ఇంటర్మీడియట్ కాలేజీలో కూడా వర్తిస్తామని చెప్పినాం ఆ బ్రేక్ఫాస్ట్ కూడా బంద్ పెట్టారు చిన్న పిల్లలకు పెట్టిన బ్రేక్ఫాస్ట్ బంద్ చేయడం రెఫరెండమా ముఖ్యమంత్రి గారు కథ ఎందుకు పనిచేసినావు ఇంకా పోరాగలను ఒకరెందుకు కొట్టినవు నాకు అర్థం కాదు ఓవర్సీస్ స్కాలర్షిప్ బంద్ పెడతావు బ్రాహ్మణ పరిషత్ నిధులు బంద్ పెడతావు చేనేత కార్మికులకు బంద్ పెడతావు చివరికి బ్రేక్ఫాస్ట్ కూడా బంద్ పెడతావు మరి ఏం నడుపుతున్నారు మీరు నాకు అర్థం కాదు ఎవరికి ఇస్తున్నారు డబ్బులు ఏం చేస్తున్నారు ఏం జరుగుతూ ఉంది ఇంకా దీని మీదికెళ్ళే కథ దీని మీదికెళ్ళే కథ ఏంటంటే రైతు బంద్ అడిగితే ఒక మంత్రి ఏమో చెప్పుతోనే కొట్టినట్టు చెప్పుతోని కొడతారా నేను ఇదివరకే చెప్పిన రైతులకు కూడా చెప్పులు ఉంటాయి బందోబస్తు ఉంటాయి తిక్కౌట్కి వచ్చిన వాళ్ళు మరైతే మీకు గత్యమవుతుందో ఆలోచించుకోండి అని చెప్పిన నేను సిరిసిల్లలో కార్మికులు చచ్చిపోయే పరిస్థితుందా ఆత్మహత్యలు మళ్ళీ మొదలయ్యేటట్టు నేను అడిగితే ఇంకో కాంగ్రెస్ కూడా అంటాడు ఏం పోయింది వాళ్ళని రోజులు అమ్ముకొని బతుకమని పాపడాలు అమ్ముకొని బతుకమ్మను అంటాడు రోజులు అమ్ముకొని బతుకన్నారా కుక్కల కొడుకులున్నారా మీరు మనుషులా మనుషులా మీరు లక్షలాదిగా ఉండి ఉండేటువంటి చేనేత కార్మికుల మనోభావాలు దెబ్బతీస్తారా మీరు మీరు ఇస్తే ఈ పీక్తే పీకిం చేయకపోతే శాత కాకపోతే ఇవ్వకుండా కానీ నిరోధులు అమ్ముకొని బతుకుని పాపడాలు అమ్ముకొని బతుకున్నట్టు వాళ్ళు మనుషుల కనబడతలేరా గర్జిస్తారు బిడ్డ చేనేత కార్మికులే ఇలా పులులే గర్జిస్తారు మిమ్మల్ని తరిమి కొడతారు జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా వెంటనే బతుకమ్మ చీరలే కానీ మరో చీరలే కానీ స్కూల్ యూనిఫామ్లే కానీ అవన్నీ కూడా బకాయిలు ఇమీడియట్గా విడుదల చేయండి నేను చేనేత కార్మికులు చెప్పిన అవసరమైతే మా పార్టీ నుంచి డబ్బులు ఇస్తాం వకీల ఫీజులు మీరు భయపడేదేం లేదు కోర్టులో గుంజుదాం కొట్లాడదాం అని కూడా చెప్పినాం రేపు ధర్నా తర్వాత కూడా స్పందించకపోతే ఆడలు రాకపోతే మూడు నాలుగు రోజులలో ఖచ్చితంగా హైకోర్టులో దావా వేస్తాం ప్రతి ఊర్లో ధర్నా పెడతాం ఎక్కడెక్కడ చేనేత కార్మికులకు బాధలైతున్నాయో రాష్ట్రం అంతా రణరంగం చేసి మిమ్మల్ని ఫుట్బాల్ ఆడతాం బిడ్డ ఇడిచిపెట్టాం జాగ్రత్త ఆ వినోదే పెద్ద అడ్వకేట్ ఈయన కేసు వేయాలి మీరే వేయండి కేసు దయచేసి ఇంకేం మాట్లాడతారు చేనేత కార్మికుల మొన్నటి దాకా దుబ్బి తిన్నారట దుబ్బి తిన్నారా దొంగనా కొడుకులారా దుబ్బి తిన్నారా కష్టం చేసింది పాపం గవర్నమెంట్ ఆర్డర్లు ఇస్తే నేసిన్రు ప్రజలకు పంపించిండ్రు లేని అవ్వలకు చెల్లెలకు అక్క చెల్లెలకు పాపం బతుకమ్మ చేరే పేరు కింద ఒకటి పోయింది రంజాన్ తోఫా కింద ఒకటి పోయింది క్రిస్మస్ తోఫా కింద ఒకటి పోయింది వాళ్ళు బతికినరు అటు పేద పెద్దలకు అందింది ఇటు చేనేత కార్మికులు బతికినరు వాళ్ళకు ఉపాధి మార్గం దొరికింది ఇవాళ పద్నాలుగు ఏళ్ల కింద పది ఏళ్ళ కింద తెలంగాణలో చేనేత కార్మికులు బతికేముండనో మళ్ళా చేనేత కార్మికుల బతి ఆ పరిస్థితి తీసుకొని వచ్చింది కలిగి గవర్నమెంట్ నాలుగు నెలల ఇంత పెద్ద కథ నాకు ఇంకొక విషయం అర్థమైతే లేదు ఏమన్నా సూర్యాపేట కూడా అడిగిన మీరు కొత్తవి పీకి పడగొట్టింది ఏమీ లేదు మీతో కాదు మీ ప్రభుత్వమే లత్కూర్ల ప్రభుత్వం ఉన్నది అడమైన మాటలు మాట్లాడి మీరు వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు ఎక్కువ వచ్చి మీరు గెలిచినారు మాకంటే మేమేం రౌట్ కాలే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నాం మాకు ముప్పై ఏడు పర్సెంట్ ఓట్లు వచ్చినాయి మీకు ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఓట్లు వచ్చినాయి అంతే ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది పర్సెంట్ జస్ట్ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు మీకు వచ్చినాయి ఎక్కువ ఎందువల్ల మీ లత్కోర్ వాగ్దానాల వల్ల మీ ఉల్టాసీదా వాగ్దానాల వల్ల మీ తులంబంగారని కొందరు మోసపోయినరు పది లక్షలకు బదులు పన్నెండు లక్షలు అవుతుంది దళిత బంధు కొందరు మోసపోయినరు రెండు వేలకు బదులు నాలుగు వేల పని చేస్తుందని కొందరు మోసపోయినరు